Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు 31, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలో చిదంబరం పార్ట్ 2 అని చెప్పేసి వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోని ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి వాళ్ళు చూడొచ్చు. ఎందుకంటే అందరు నేను చూడమని చెప్పి బలింత వేదనకు చేయట్లేదు. ఎందుకంటే అది చూడవలసినటువంటి ఒక టెంపుల్. అది 40 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించినటువంటి టెంపుల్. ఎన్నో వింతలు విశేషాలు ఆ టెంపుల్ అయితే ఉన్నాయి. సో నేను ఇవాళ పార్ట్ 2లో పోస్ట్ చేసినటువంటి వీడియోలో లోపల కొంత భాగాన్ని, అలాగే ఒక 40 నిమిషాల పాటు అక్కడ జరిగినటువంటి ఒక నృత్యానికి సంబంధించినటువంటి వీడియో అది. సో ఆ నృత్యం ఎలా ఉంటుందంటే దేవుడి ముందు డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఎవరైనా మనం కూడా అక్కడ డ్యాన్స్ వేయచ్చు, అలాగే దేవుడిని ఎత్తుకుని కూడా డ్యాన్స్ వేయచ్చు. సో ఆ నృత్యం చేస్తున్నప్పుడు అక్కడ వాయిద్యాలకి ఆ నృత్యానికి ఒళ్ళంతా కూడా పులకరిస్తుంది అనమాట. అయితే ఎవరికైతే ఎక్కువగా భక్తి ఉంటుందో అలాంటి వాళ్ళు మాత్రం ఒంటరిగా చూడకండి, ఎవరైనా తోడు పెట్టుకొని చూడండి. ఎందుకంటే ఆ మ్యూజిక్కి ఆ రితానికి ఒళ్ళు పులకరించవచ్చు. కొంతమందికి ఏదన్నా అంటే సెన్సిటివ్గా ఉండేవాళ్ళు తెలుసు కదా మీకు, ఏదన్నా బయట ఏదన్నా వాయిద్యాలు ఎక్కువ వాయించినప్పుడు వాళ్ళు కొద్దిగా మైమరిచిపోతారు. సో అలాంటివి జరగచ్చు. కాబట్టి 40 నిమిషాల పాటు ఆ వీడియో అయితే కనుక ఉంటుంది. ఏది నృత్యం మాత్రమే, మొత్తం వీడియో అయితే కనుక దగ్గర దగ్గర 59 నిమిషాలు ఉంది. నృత్యం మాత్రమే 45 నిమిషాలు అయితే కనుక ఉంది. సో బాగా ఎక్కువగా భక్తి ఉండి సెన్సిటివ్ మనసు కలిగిన వాళ్ళు మాత్రం ఎవరైనా తోడు పెట్టుకుని అయితే కనుక ఆ వీడియో చూడండి. మొత్తం మీద ఆ వీడియో అయితే కనుక చూడండి, ప్రతి ఒక్కరికి ఒక కొత్త అనుభూతి అయితే కనుక కలుగుతుంది. ఎందుకంటే నేను ఆ వీడియోని ఎటువంటి ఎడిటింగ్ లేకుండా డైరెక్ట్గా మీకు అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. సెన్సిటివ్గా ఉండే వాళ్ళు మాత్రం ఎవరైనా తోడు పెట్టుకొని, అంటే ఎక్కువ భక్తి సెన్సిటివ్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రం ఎవరైనా తోడు పెట్టుకునే కనుక ఆ వీడియో అయితే కనుక చూడండి. ఇక మనం కువైట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే, జనరల్గా మనం కువైట్లో ఏదన్నా తప్పు చేసినట్లయితే దానికి శిక్షలు అయితే కనుక ఉంటాయి. అలాగే మనం ఏదైనా ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడినట్లయితే దానికి జరిమానాలు ఉన్నాయి, అలాగే జైలు శిక్షలు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి కొత్త చట్టాన్ని అయితే కనుక తీసుకురావడానికి ఆలోచిస్తుంది కువైట్కి సంబంధించిన ప్రభుత్వం. ఈ ప్రతిపాదన ప్రకారం ట్రాఫిక్ ఉల్లంఘనలు ఏవైతే ఉంటాయో ఆ ఉల్లంఘన తీవ్రతను బట్టి వాళ్ళకి జరిమానాలకు బదులు కమ్యూనిటీ సేవలు, అంటే సేవ చేయడం అన్నమాట. అవి ఎలా ఉంటాయంటే, ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే మొత్తం 46 రకాల కమ్యూనిటీ సేవలకైతే కనుక వాళ్ళు ఉల్లంఘించినట్టు ఏవైతే ఉంటాయో వాటి యొక్క తీవ్రతను బట్టి శిక్షలు అయితే కనుక వాళ్ళకి విధించడం జరుగుతుంది. మొదటగా వారి చర్యల వల్ల కలిగినటువంటి నష్టాన్ని సరిదిద్దడానికి వీలు కల్పిస్తారు.
ఒకటి వచ్చి దానికి సంబంధించినటువంటి మరమ్మతులు చేయించడం, ఒకవేళ మరమ్మతులకు కూడా కుదరకపోతే ఆర్థిక నష్టాన్ని భర్తీ చేయడం, ఇవి చేయడం జరుగుతుంది. ఇది కుదరనప్పుడు వారి యొక్క ఉల్లంఘనను బట్టి కమ్యూనిటీ సేవలు ఏవైతే ఉన్నాయో వాటిని చేపించడం జరుగుతుంది. సో ఆ 46 రకాలైనటువంటి కమ్యూనిటీలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే పాఠశాలలో ఏదైనా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నప్పుడు అందులో పాల్గొనవచ్చు. లేదు మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు చేపడుతుంటే అందులో పాల్గొనవచ్చు. అలాగే ఎన్విరాన్మెంటల్ పబ్లిక్ అథారిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మనకి బీచ్లో ఇలాంటి చోట క్లీన్ చేయడం కానీ ఇలాంటి శిక్షలు అయితే కనుక ఉంటాయి. అలాగే ఇంకా కొన్ని రకాలైనటువంటి సేవలు అయితే కనుక ఉన్నాయి. సో వాటి ఆ విధంగా వాళ్ళు చేసినటువంటి తప్పును బట్టి, అంటే వారి యొక్క శిక్ష అంటే వాళ్ళు ఏదైతే ఉల్లంఘనలు పాల్పడి ఉంటారో ఆ ఉల్లంఘన యొక్క తీవ్రతను బట్టి వాళ్ళకి ఈ శిక్షలు అయితే కనుక విధించడం జరుగుతుందంట. సో అది మంచిదే కదా, వాళ్ళకి జరిమానా వేసి జైల్లో పెట్టి కుదురులో పెట్టి వదిలేయకుండా ఇలాంటివి చేస్తే వాళ్ళు కొంత మార్పు రావడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా చిన్న చిన్న వాటికైతే కనుక మొక్కలు నాటడం కానీ, అలాగే వ్యర్థాలను క్లీన్ చేయడం కానీ, అలాగే లైబ్రరీలు ఏవైతే ఉంటాయో అలాంటి లైబ్రరీలో పనిచేయడం కానీ, ఇంక ఇలాంటివి అనమాట. ఇలా చాలా ఉన్నాయి. సో మొత్తం మీద 46 కమ్యూనిటీ సేవలు అయితే కనుక వాళ్ళ దగ్గర నుండి చేయించడానికి ఆలోచిస్తూ ఉన్నారు. ఇది మంచిదే, ఎందుకంటే దానివల్ల ఏమవుతుంటే వాళ్ళ కూడా కొద్దిగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది, దేశానికి ఉపయోగపడుతుంది, పర్యావరణం బాగుంటుంది, అన్ని రకాల సంస్థలకు కూడా బాగుంటాయి. సో భవిష్యత్తులో మళ్ళీ తప్పు చేయకుండా అయితే కనుక ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఏదో జరిమానా వేసి జైల్లో పెట్టారనుకోండి, జరిమానా కట్టేస్తారు, డబ్బులు ఉంటుంది కట్టేస్తారు, నెక్స్ట్ మళ్ళీ ఆ తప్పు చేయరని గ్యారంటీ ఏమైనా ఉందా? లేదు. అదే జైల్లో పెట్టారనుకోండి, ఎవరికీ తెలియదు, వదిలి ఉంటాడు, మళ్ళీ బయట వచ్చేస్తాడు. సో అదే ఇలాంటి పనులు చేయించారనుకోండి, సమాజంలోనే ఉంటారు, సమాజంలో ఉంటూ వాళ్ళు కొద్దిగా వాళ్ళ మార్పు రావడానికి అవకాశం ఉంటుంది, మరోసారి ఆ తప్పు చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా తీసుకొస్తే బాగుండు అని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. ఖైతాన్ ప్రాంతంలో బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని అక్రమంగా ప్రభుత్వ కేబుల్స్ని దొంగతనం చేస్తున్నాడు అనేటువంటి కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని అదుపులో తీసుకున్న తర్వాత విచారణలో తెలియంది ఏంటంటే అతను ఒక్కడే కాదు, ఇందులో చాలామంది ముఠా ఇతనికి ఉన్నారు అని చెప్పేసి గుర్తించారు. అందులో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అలాగే కువైట్కి సంబంధించిన పౌరుడు కూడా ఉన్నాడు. వీళ్ళు ఏం చేశారంటే కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు యొక్క ఇంటిని ఈ దొంగతనం చేయడానికి కేబుల్స్ ఏవైతున్నాయో అవన్నీ తీసుకెళ్ళి అక్కడ నిల్వ ఉంచడానికి అయితే కనుక వీళ్ళు వాడుకోవడం జరుగుతూ ఉంది. దాని తర్వాత వాటిని అందరూ కలిసి అమ్ముకోవడం, అమ్మడం ద్వారా వచ్చిన డబ్బుల్ని పంచుకోవడం, ఇది వీళ్ళు చేస్తున్నటువంటి పని. వీళ్ళల్లో ఒక వ్యక్తి ఆల్రెడీ కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కాంట్రాక్ట్ సంస్థలో అతను పనిచేస్తున్నాడు. దానివల్ల అతనికి ఆ వెహికల్ కూడా ఉంది, గవర్నమెంట్కి సంబంధించిన వెహికల్ కూడా ఉంది. ఆ వెహికల్లో ఎవరికి అనుమానం రాకుండా ఈ కేబుల్స్ని అతనికి తరలించేవాడు. తరలించి అక్కడ మొదటగా అక్కడ నిల్వ చేసి అందులో కొన్ని అమ్మేసేవాళ్ళు, అమ్మిన డబ్బులు వీళ్ళు తీసుకునే వాళ్ళు, మిగతావి మళ్ళీ ఆ కాంట్రాక్ట్ పనికి అతనికి ఉపయోగించేవాళ్ళు. సో ఆ విధంగా చాలా రోజుల నుంచి ఈ విధంగా ఈ ముఠా వాళ్ళు అయితే కనుక అవి కేబుల్స్ని అయితే అమ్ముకుంటున్నట్లు తెలియజేస్తారు. అలాగే వీళ్ళు ఎక్కడైతే దాచుంచారో అక్కడ భారీ స్థాయిలో ఆ కేబుల్స్ అయితే దొరికాయి. వాటికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను డిస్ప్లే అయితే ప్లే చేస్తున్నాను, మీరు గమనించవచ్చు ఎంత భారీగా వాళ్ళు కేబుల్స్ అయితే దొంగతనం చేశారు చూడండి. ఫర్వానియా ప్రాంతంలో ఒక గృహ కార్మికుడు తను పనిచేస్తున్నటువంటి యజమాని ఇంట్లోనే ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు పోలీసులకు సమాచారం అందించాడు. మా ఇంట్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్ నాకు కనపడట్లేదు, సో నేను చాలా ఎత్తునకు వెతికాను, ఎక్కడ వెతికినా కనపడలేదు, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. చివరికి అతను ఉన్నటువంటి రూమ్ దగ్గరికి వెళ్ళి చూశాను. రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఫోన్ అయితే కనుక రింగ్ అవుతుంది. తొంగి చూస్తే కిటికీలో నుంచి అతను తాడుతోటి ఉరివేసుకొని వేలాడుతున్నాడు అని చెప్పేసి పోలీసు వాళ్ళకు సమాచారం అందించాడు. దాని పోలీసు వాళ్ళు హుటాహుటిన చేరుకున్నారు. సో ఇతను లోపల నుంచి గడిపెట్టి ఆత్మహత్య చేసుకున్నట్లయితే కనుక గుర్తించారు. అయితే ఆ యజమాని చెప్తున్న దాని ప్రకారం కూడా మాకు గతంలో ఇతని దగ్గర నుంచి అలాంటి ఇలా చేస్తాడని చెప్పేసి అనుమానం కూడా మాకైతే కనుక రాలేదు. సో అలాంటి ప్రవర్తన కూడా అతనిలో మాకేమీ కనిపించలేదు, మరి ఎందుకు చేసుకున్నాడో తెలియదు అని చెప్పేసి అతను చెప్పాడు. అయితే దీనిపైన ప్రస్తుతానికి కేసు అయితే నమోదు చేశారు. బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ తరలించడం జరిగింది. దర్యాప్తు అయితే కొనసాగుతుంది. సో పూర్వాపరాలు ఇంకా తెలియనున్నాయి. సో ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు, ఫ్యామిలీ గొడవల లేకపోతే ఇంకేమిటి అనేటువంటిది దర్యాప్తులో తెలడానికి అతనికి అవకాశం ఉంది. సో ఏదైనప్పటికీ నేను చాలా రోజుల నుంచి మన వాళ్ళకి తెలియజేస్తుంది ఒకటే, ఆత్మహత్య అనేటువంటిది మహానేరం. ఎట్టి పరిస్థితుల్లోనూ దాని ఆలోచన కూడా జోలికి అయితే కనుక రానివ్వకండి. ఎందుకంటే ఆత్మహత్య చేసుకోవడం వల్ల అతను చనిపోతాడు. ఒక నిమిషం 2 నిమిషాల్లో అతని ప్రాణం పోతుంది, అక్కడితోటి అతను ఇంక ప్రశాంతంగా వెళ్ళిపోతాడు. కానీ అతన్ని నమ్ముకున్నటువంటి ఫ్యామిలీ ఏదైతే ఉంటుందో, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎందుకంటే ఇతని పైన వాళ్ళు ఆధారపడి ఉంటారు. అతను ఇక్కడికి వచ్చినాడు అంటే ఎందుకు వచ్చినాడు? ఫ్యామిలీ పరిస్థితి బాగోలేకనే కదా ఇక్కడికి వచ్చి ఉంటాడు. ఇతను ఎలా అయిపోతే ఆ ఫ్యామిలీ ఇంక ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది ఒకసారి ఆలోచించండి. కాబట్టి దయచేసి ఒకవేళ మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎంతటి కష్టం ఉన్నా, ఎంత ప్రాబ్లం ఉన్నా సరే కొద్దిగా నిలదొక్కుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. ఈరోజు కష్టాలున్నా రేపు మంచి రోజులు రావచ్చు. వెయిట్ చేయాలి. ప్రతి ఒక్కదానికి ఒక ఓపిక అంటూ ఉండాలి. అందుకే మీకు ఎక్కువ బాధ అనిపిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కొంచెంసేపు మాట్లాడండి, ఫోన్ చేయండి, మీ బాధలు కష్టాలు వాళ్ళకి చెప్పండి. దాన్ని మీరు వాళ్ళకి పంచుకుంటే వాళ్ళు మీకు కొంత ఓదార్పు ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. లేదంటే వేరే మార్గం ఏదైనా మీకు దొరకచ్చాము. అంతేగాని ఆత్మహత్య అటువంటిది మంచి పద్ధతి కాదు. దాని ఆలోచనలు కూడా మీ దగ్గరికి అయితే కనుక రానివ్వకండి. కువైట్కి సంబంధించిన ఒక ప్రముఖ లాయర్ తెలియజేసినటువంటి సమాచారం మేరకు కువైట్లో జరుగుతున్నటువంటి కొత్త వివాహాలు ఏవైతే ఉంటాయో అందులో సగానికి పైగా విడాకులు తీసుకుంటున్నారు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మొదటి 6 నెలల్లో kuwait మొత్తం మీద 6,968 వివాహాలు నమోదు కాగా 3,661 వివాహాలు రద్దయినట్లు తెలియజేస్తున్నారు. అంటే విడాకులు తీసుకున్నారంట.
జరిగిన కొత్త పెళ్ళిళ్ళు వచ్చి 6,968, విడాకులు తీసుకున్న వాళ్ళు వచ్చి 3,661. అంటే ఇందులో తీసుకున్న వాళ్ళనే కాదు, మొత్తం మీద యావరేజ్ పని చూసుకుంటే అంటే సగానికి పైగానే విడాకులు అయితే కనుక తీసుకున్నారు. సో ఇలాంటివి అయితే కనుక జరుగుతున్నాయి. కాబట్టి కువైట్లో తప్పనిసరిగా ఈ వధూవరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహానికి ముందే వాళ్ళకి ఒక కౌన్సిలింగ్ అనేటువంటిది ఇవ్వడం, అలాగే అవగాహన అనేటువంటిది ఏర్పరచడం. అంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఎలా ఉండాలి, ఇక్కడ మనం ఏ విధంగా మెలుక్కుంటే బాగుంటుంది, జీవితం ఉంటుంది ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా ఒక అవగాహన ఉంటుంది వాళ్ళకి కల్పించేలాగా చేస్తే బాగుండని చెప్పేసి అలా అయితే అంటున్నారు. మరి ఎంతైనా సరే అలా ఉండడం మంచిదే కదా. ఎందుకంటే చూడండి, ఈ చేసుకున్న ఎంతమంది పెళ్లి చేసుకుంటే అందులో సగం మంది ఆ యావరేజ్ పని చూసుకుంటే సగం మంది విడాకులు తీసుకుంటున్నారంట. సో దీన్ని బట్టి చూస్తుంటే మన భారతదేశంలో ఉన్నటువంటి వివాహ వ్యవస్థ చాలా మంచిదని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కష్టం ఉన్నా నష్టం ఉన్నా భరిస్తారు. సో ఎక్కడో ఉంటాయి విడాకులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ ఇంత పర్సంటేజ్లో తీసుకున్న వాళ్ళు అయితే ఉండరు కదా. సో అదే వివాహ బంధంలో ఉన్నటువంటి గొప్పతనం, అందులో మన భారతీయ వివాహ బంధంలో ఉన్నటువంటి గొప్పతనం అది. సో ఏదైనప్పటికీ ఇక్కడ కూడా ఇలాంటి రోజులు పోయి వివాహ బంధాలు అనేటువంటిది గట్టిపడాలని చెప్పేసి మనం ఇతనికి ఆశిద్దాం. కువైట్లోని ముత్లా ప్రాంతంలో నిన్న సాయంత్రం కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి వాటర్ టవర్స్, అంటే ఈ వాటర్ ట్యాంకులు ఏవైతే ఉంటాయో వాటిలో మంటలు చెలరేగాయి. అయితే ఈ సమాచారం అందుకున్నటువంటి ఫైర్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ మంటలు అతనికి అదుపులో తీసుకొచ్చారు. ఈ మంటల కారణంగా, ఈ అగ్ని ప్రమాదం కారణంగా ఎలాంటి గాయాలు కూడా నమోదు కాలేదని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. కువైట్లోని నార్త్ షువేక్ మీకు ఎవరికైనా తెలుసా? ఎవరైనా వెళ్ళున్నారా? బహుశా 2000 సంవత్సరానికి ముందు కువైట్కి ఎవరైతే వచ్చి ఉంటారో అలాంటి వారికి బహుశా దీని గురించి తెలిసి ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ నార్త్ షువేక్ అనేటువంటిది ఏదైతే ఉందో అది ప్రస్తుతానికి అక్కడ పాడుబడ్డటువంటి ప్రదేశం. అన్నీ బూత్ బంగ్లాలాగా ఉంటాయి అక్కడ ఇండ్లు. ఎందుకంటే 2000 సంవత్సరంలో గవర్నమెంట్ ఏం చేసిందంటే కొన్ని ప్రజా ప్రయోజనాల కోసం అని చెప్పేసి కొన్ని ప్రాజెక్టులు చేపట్టడం కోసం అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఖాళీ చేపించింది. సో వాళ్ళు అంచెలంచెలుగా అక్కడ ఉంటే అందరూ కూడా ఖాళీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి అక్కడ ఎలా ఉన్నాయంటే బూత్ బంగ్లాలాగా ఇల్లులు అయితే ఉంటాయి, బాగా పాడుపడిపోయి చెట్లన్నీ మొలిచిపోయి పగటి వేళల్లో నిర్మానుష్యంగా ఉంటుంది, ఎవరు కానీ ఉండరు అక్కడ, ఏదో జంతువులు మాత్రం తిరుగుతూ ఉంటాయి. రాత్రి వేళల్లో మాత్రం చెమ్మ చీకటి, ఒక్క లైట్ కూడా వెలగదు అక్కడ. సో అలాంటిది ఆ పరిస్థితి. వాటికి సంబంధించిన ఫోటోలు కూడా మీకు డిస్ప్లే అయితే చూపిస్తాను. అయితే ఇది ఎక్కడో ఊరు చివరో లేదంటే ఎక్కడో మారుమూల పనికిరానటువంటి ప్లేస్ అని మాత్రం అనుకోకండి. ఇది కువైట్కి సంబంధించినటువంటి కేపీసీ మెయిన్ గేట్కి, అలాగే కువైట్లో నుండి ఈ Sheikh Jaber Al Ahmad cultural centre ఏదైతే ఉందో వీటి దగ్గరలోనే ఉంటుంది అది. ఈ ప్లేస్ చుట్టుపక్కల అవి ఉంటాయి. సో అంతటి మెయిన్ ప్లేస్లో ఇలాంటి ఇళ్ళు అయితే కనుక ఉన్నాయి. సో గవర్నమెంట్ ఇప్పటికైనా సరే అక్కడ చేపట్టాల్సిన ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రారంభిస్తే బాగుందని చెప్పేసి ఆశిస్తున్నారు. కాకపోతే అవి ఏ కారణం చేతనో తెలియదు కానీ మొత్తం మీద మధ్యలో బ్రేక్ అయితే కనుక పడింది. అంటే ఆ ప్రాజెక్టులు అయితే స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేస్తే బాగుందని చెప్పేసి కొంతమంది యొక్క అభిప్రాయం. కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ అవుతుందో ఆ ఎంబసీ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు సెప్టెంబర్ 4వ తారీఖున అంటే రానున్నటువంటి గురువారం రోజున సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. మహమ్మద్ ప్రవక్త యొక్క పుట్టినరోజు సందర్భంగా సెలవు దినంగా ప్రకటించారు.
మనకి గురువారం వచ్చి సెప్టెంబర్ 4 వచ్చింది. సో ఆ రోజు సెలవు. ఇంకెలాగో శుక్రవారం అయితే కనుక సెలవు ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే ఎంబసీలో పని ఉంటే కనుక మీరు బుధవారం లోపే చూసుకోండి. మళ్ళీ వరుసగా 2 రోజులు అయితే కనుక సెలవు దినాలుగా ఉండబోతున్నాయి. సో ఏదైనప్పటికీ మహమ్మద్ ప్రవక్త యొక్క పుట్టినరోజు సందర్భంగా గురువారం రోజున అంటే సెప్టెంబర్ 4 రోజున 4వ తారీఖున సెలవు దినంగా ఉండనుంది. లేడీస్ సెలూన్లో పనిచేయడానికి ఒక మనిషి కావాలి అని చెప్పేసి అంటున్నారు, ఆడ మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. ఎవరికైతే వర్క్ వచ్చి ఉంటుందో అలాంటి వాళ్ళు, అలాగే సూన్ వీసా కలిగిన వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీరు ఎవరికైనా సరే సలూన్ వర్క్ వచ్చింది, మీరు సూన్ వీసా కలిగి ఉండి అకామ మార్చుకోవడానికి ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. వీళ్ళు మనకు మెసేజ్ పెట్టినటువంటి ప్రాంతం పేరు వచ్చి ఫహిల్ దగ్గర నుంచి వీళ్ళు మెసేజ్ పెట్టడం జరిగింది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 288 రూపాయల 25 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 31 దినార్ల 317 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 34 దినార్ల 152 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై Hind.
Care health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.